వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. శివరాత్రికి ముందు పెద్ద సంఖ్యలో భక్తులు వేములవాడ దర్శనానికి వస్తుంటారు. పైగా ఇవాళ సోమవారం కావడంతో రద్దీ ఎక్కువగా ఉంది. మరోవైపు ఈ నెలలో medaram jatara కొనసాగనున్న నేపథ్యంలో అక్కడికి వెళ్లడానికి ముందు వేములవాడ దర్శనానికి వస్తుంటారు భక్తులు. ఈ క్రమంలో అక్కడ పెద్ద ఎత్తున రద్దీ నెలకొంది. పెద్ద సంఖ్యలో రాజన్నను దర్శించుకున్న భక్తులు భక్తితో రాజన్నకు కోడె మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇటు పెద్దపల్లి జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలోనూ భక్తజన సందడి నెలకొంది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవటానికి బారులు తీరారు. సమ్మక్క సారలమ్మ జాతరకు ముందే భక్తులు medaram వెళ్లి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మల్లికార్జున స్వామివారి ఆలయానికి కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయంలో భక్తులు పట్నాలు వేసి బోనాలు నైవేద్యంగా వండి తలనీలాలు సమర్పించుకుని కోడెమొక్కులు చెల్లించుకుని గండాలు తొలగాలని గండదీపంలో నూనె పోసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.